Welcome to Lavanya's Lifestyle. ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ 2 అక్టోబర్ 2024, భాద్రపద అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం. ఇక ఈరోజు మన భారతదేశంలో సూర్యగ్రహణం కనిపిస్తుందా, నియమాలు ఏమైనా పాటించాలా అనే సందేహం ప్రతి ఒక్కరికి ఉంది. అసలు మనం ఇప్పుడు పంచాంగ శాస్త్రవేత్తలు చెప్పిన విధానం ప్రకారం చెప్పాలి అంటే అసలు అక్టోబర్ 2 అలాగే 2024 భాద్రపద అమావాస్య రోజు సూర్యగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా లేదండి, కనిపించట్లేదు. నియమాలు కూడా ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. ఇక ఈరోజు వీడియో ముగించేస్తున్నానండి. అలాగే 2024 భాద్రపద అమావాస్య రోజు సూర్యగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా లేదండి, కనిపించట్లేదు. నియమాలు కూడా ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. ఇక ఈరోజు వీడియో ముగించేస్తున్నానండి.